నుండి మీరు మా రాజకీయ నాయకులు మరియు మీరు కూడా ఉపన్యాసాలు ఇచ్చేసి పొగిడేస్తే ఇట్ డోంట్ హెల్ప్ కామన్ మ్యాన్ యొక్క ప్రాబ్లం అవుట్ కాదు బీ క్లియర్ విఆర్ ఆల్ హియర్ టు సార్ట్ ఇట్ అవుట్ హిస్ ప్రాబ్లమ్ సార్ ఇఫ్ ఐఎమ్ అలౌడ్ టు సే ఆన్ సేరెంట్ మేకింగ్ ద ఇండస్ట్రీ హెజ్ ఆల్రెడీ బీన్ మేకింగ్ వీ ఎక్నాలజ్ దట్ పీపుల్ నీడ్ సంథింగ్ టు స్టార్ట్ ఆఫ్ ఇన్ఫాక్ట్ ఒక సిస్టమేటిక్ గా దయాదర్శనాలపై ఇస్తేమవుతుందంటే ఒకరిస్తారు ఒకరి చాలా ప్రాబ్లమ్స్ యూనిఫామ్ పాలసీ మేక్ ఇట్ పాలసీ అండ్ రెగ్యులేట్ అండ్ ఇన్సిస్ దెమ్ టు డన్ మీరు యువర్ ఎవ్రీబడి ఈజ్ వర్కింగ్ అండ్ ఆల్సో యువర్ షేర్ హోల్డర్స్ ప్రాఫిట్ మేకింగ్ స్టేక్ హోల్డర్ ఈజ్ ఇన్ స్ట్రబుల్ మెయిన్ స్టేక్ హోల్డర్ దెన్ యూ హ్యాట్ టు ఆల్ ఆఫ్ యూ కన్సిడర్ హ్యూమన్ యాంగిల్ దే ఐ టోల్డ్ యూ హ్యూమన్ యాంగిల్ నాట్ ఎ బ్యూరోక్రాటిక్ యాంగిల్ మీరు కూడా మమ్మల్ని ఇచ్చేసి వెళ్ళిపోయారనుకోండి కానీ వాడి ఆకలి తీర్దు వాడి సమస్య పరిష్కారం కాదు ఇట్ ఈస్ ఎ హ్యూజ్ ప్రాబ్లం దీంతోనే కూడా ప్రాబ్లం పరిష్కారం అవుతుందని నేను నేను ఆ రోజు కూడా మీ అందరికీ పది పది చెప్పాను హ్యాండ్ హోల్డింగ్ వీఆర్ నాట్ సాల్వింగ్ ఆల్ ప్రాబ్లమ్స్ వాట్ ఈజ్ ఫేసింగ్ టుడే ఇట్ మే టేక్ ఫోర్ ఇయర్స్ ఆ త్రీ ఇయర్స్ హౌ ఫాస్ట్ వీ కెన్ హెల్ప్ దెమ్ టు రికవర్ లైఫ్ లో కనీసం కాన్ఫిడెన్స్ అన్న క్రియేట్ చేయకపోతే యూ విల్ బీన్ డిప్రెస్ వాట్ ఈస్ యువర్ చెప్పండి వై మెకెటా స్ట్రక్చర్ అండ్ దెన్ రిలీజ్ అకార్డింగ్లీ ఆల్ కంపెనీస్ ఫ్రమ్ నవ్ ఆన్వర్డ్స్ అప్ టు సెటిల్మెంట్ సెటిల్మెంట్ డేట్ ఆల్సో యూ హ్యావ్ ఫిక్స్ పర్టికులర్ ఇష్యూ పర్టికులర్ డే యూ హెట్ కంప్లీట్ యాక్టివిటీ దెన్ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ ఎవరీ క్లైంట్ What is the end date is going to get remedy? Final settlement. Both you have to work it out. Or otherwise, after uh, I leave here and then, okay, Monday again we'll have a meeting. Then we will leave at that stage. Then it won't help. That is one. The second point he said uh, vehicles what is the problem sir, actually in vehicles one thing is on account payment is being made sir today morning as per the today morning teleconference most of the companies have agreed and actually they are giving money so of parking parking yeah parking issue is there sir basically at some places it is happening but uh, specifically which place you are talking i'll just get into it sir and we'll sort it out for every service basically his complaint is that servicing centers they are already full with vehicles so they have got some additional space వేర్ ఇఫ్ దీస్ వెహికల్స్ ఆర్ గెటింగ్ పార్ట్ దోస్ పీపుల్ ఆర్ చార్జింగ్ దిస్ ఇస్ ద వాట్ హీస్ కేమ్ టు అర్ నోటిస్ సో ఎవ్రీ యాక్చువల్లీ ఫార్ ఎవ్రీ సర్వీసింగ్ సెంటర్ ఫార్ ఎవ్రీ ఫైవ్ సర్వీసింగ్ సెంటర్ వీ హ్ కెప్ వన్ ఇన్స్పెక్టర్ నవ్ సర్ ఐ హావ్ అ రివ్యూ విత్ హిం అండ్ మేక్ షోర్ దట్ దిస్ ప్రాబ్లమ్ డెట్ కం డన్ టు నోటీస్ జనరలీ పీపుల్ ఆర్ హ్యాంగ్ అ టెండెన్సీ ఇఫ్ యుంట్ రెగ్యులేట్ దే విల్ ఎక్స్ప్లైట్ అది వీక్నెస్ అనమాట మనుషుల్లో ఇన్ బిల్ట్ ఒక మంచితనం ఒక పక్క ఉంది మంచితనం మీరు చూస్తే నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి క్యూలో నిలబడిచ్చారు వీల్ చైర్ లో వచ్చి ఇంకో పక్క బలహీనత ఏంటంటే కొంతమంది ఈవెన్ పార్కింగ్ పేరుతో డబ్బులు వసూలు చేయడం మోసాలు చేయడం ఇవి కూడా చేస్తున్నారు For uh, uh, that location, location change, part, sir. location. What is the we have to do? That uh, b banks and uh, insurance companies. No, it, it is it, only a technical point. Yeah, it is a, uh, it is an error of from the insurance company, error from the um, um, bank um, banking also, sir. What Actually, it? they have been giving uh, you take you for this uh, project. You provide insurance, they will send one proposal by mistake, insurance, uh, clerical mistake, they will uh, on a location part, they will uh, put uh, okay. only for corporate office address, okay, then but, it will be a problem. Yeah, what is the uh, sir, any clerical mistake, first good morning, sir. any clerical mistake, uh, it is a technical case? mistake. clerical yes, sir, mistake, no technical mistake. technical mistake. we will give uh, suitable instruction to bank sir because uh, uh, corporate office is given as the address of the borrower and it is completely wrong, sir. So, Exactly, bank will verify and give a confirmation that address is wrong. On that particular case, they can release the claim, sir. Sir, so at least for the, sir, bank, uh, all the insurance companies, sir, two things which we can, uh, that majority of the claims or rather all the claims which can be settled should be settled by 30th September, sir. That, no, is, that is what I made it very clear and also statutory obligations law. Undate make it very clear. End date. Similar activities, end date with the customer, end date. You work on that with the insurance companies and come with the end date not, before which Not Only transport collector also has to work. They have to make it. Okay. Then uh, banks. గుడ్ ఆఫ్టర్నూన్ సార్ రిప్రజెంటింగ్ ఎస్ఎల్బిసి సార్ టోటల్ ఈ కెలామిటీ డిక్లేర్ చేసిన దగ్గర నుంచి సార్ అవర్ బ్యాంక్స్ ఈవెన్ సబ్ కలెక్టర్ ఆఫీస్లో వీ హ్యావ్ ఇన్స్టాల్డ్ క్యాంప్స్ ఆల్సో సార్ ఈవెన్ అజిత్ సింగ్ నగర్ బాంబే కాలనీ ఎక్కడైతే ముప్పై రెండు వార్డులు ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో ఆల్ బ్యాంక్స్ హ్యావ్ గివెన్ ఎక్స్ట్రా స్టాఫ్ ఫర్ క్యాన్వాసింగ్ అప్లికేషన్ ఇప్పటిదాకా చూసుకుంటే సార్ నియర్లీ రెండు వందల కోట్లు వరకు మూడు వేల ఏడు వందల అకౌంట్లు మనం రీషెడ్యూల్ చేశాం సార్ ఆ రీషెడ్యూలే కాకుండా ఫ్రెష్ శాంక్షన్ ఆఫ్ ద లిమిట్స్ ఎలిజిబుల్ బర్ కి స్టార్ట్ చేశాం సార్ మాకు ఇంద గడిచిన నాలుగు నుంచి ఐదు రోజుల్లో ఇంక్రీజ్ ఆఫ్ పేస్ కనపడుతుంది సార్ సో ఇప్పుడు చూసుకుంటే నియర్లీ పన్నెండు వందల అకౌంట్లు ఫ్రెష్ లిమిట్ శాంక్షన్ చేశాం సార్ పదకొండు పదకొండు కోట్లకి అండ్ రెండు వేల మూడు వందల ముప్పై ఆరు అకౌంట్లు నూట డెబ్బై ఐదు కోట్లకి రీషెడ్యూల్ రుణాలు రీషెడ్యూల్ అయినాయి సార్ అన్ని బ్యాంకులు టోటల్ డేటా చెప్తున్నావు సార్ ఇంకా మా మేము ముప్పై ఒక తారీ ముప్పై తారీఖుకి వీఆర్ హ్యావింగ్ సెట్అప్ ఏ టార్గెట్ ఫర్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ సార్ సో ఈ ఫైవ్ హండ్రెడ్ టార్గెట్ ఎలా రీచ్ అవ్వాలని ఆల్రెడీ వీఆర్ హ్యావింగ్ ప్లాన్ సార్ మెయిన్ ఫోకసింగ్ అన్ ద కన్జంప్షన్ లోన్స్ అండ్ ఫ్రెష్ లిమిట్ శాంక్షన్ సార్ రీషెడ్యూల్ ఈజ్ ఆల్రెడీ ఇన్ ఫుల్ స్వింగ్ గోయింగ్ ఆన్ సార్ ఎవ్రీ డే వీఆర్ అన్ని బ్యాంకుల నుంచి మేజర్గా ఎస్బీఐ యూనియన్ బ్యాంక్ అన్ని బ్యాంకులు కలుపుకుని వీఆర్ గెటింగ్ నియర్లీ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అకౌంట్స్ డే రీషెడ్యూల్ హ్యాపనింగ్ సార్ ఇప్పుడు కొత్తగా ఇవ్వాల్సిన కన్జంప్షన్ లోన్స్ ఆ ఇరవై ఐదు వేలు ఏమనేది వాటి యొక్క నెంబర్లు పెంచడం కోసం ఇన్ ద నెక్స్ట్ త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్లో ఎక్స్క్లూజివ్గా వీ హ్యావ్ సెటప్ అవర్ ఓన్ టార్గెట్ సార్ టోటల్ ఐదు వందల కోట్లు టార్గెట్ రీచ్ అవ్వాలని మా ఉద్దేశం సార్ అంటే కన్జంప్షన్ లోన్స్ కన్జంప్షన్ లోన్స్ వరకు ప్లస్ టోటల్ రీషెడ్యూల్ కలిపి సార్ కన్జంప్షన్ లోన్ ఒక్కటి కాదు సార్ రెండు కలిపి కలిపి అవును సార్ దీంట్లో బ్రేక్అప్ ఎంత ఉంది సార్ రీషెడ్యూల్ రుణాలు అయితే